ఎస్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పార్టీ నేతల అక్రమ అరెస్టులకు నిరసనగా ట్యాంక్ బండ్ వద్ద ధర్నాకు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అలర్ట్ అయ్యారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి సైదులు live ద్వారా అందిస్తారు. సైదులు, చెప్పండి, సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంది? కేటీఆర్ కూడా సిద్ధమైనట్లుగా మనకు వినిపిస్తుంది అండ్ అలాగే నేతల ఇంటి దగ్గర గృహ నిర్బంధం చేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ శివాని, ఖచ్చితంగా ప్రస్తుతం అయితే ట్యాంక్ బండ్ పరిసరాల్లో కొంత ఇక్కడ ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొనలేదని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాము, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ముందస్తు జాగ్రత్తగా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. మనం చూస్తున్న విజువల్స్ లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగా ఇక్కడ పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఎందుకంటే సాయంత్రం ఇదే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో సీఎం సభ కూడా ఉందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు 125 అడుగుల అంబేద్కర్ స్టాచ్యూ విగ్రహంకి నివాళులర్పించిన తర్వాత ఇదే ప్లేస్లో నిరసన కార్యక్రమానికి నిన్న పిలుపునిచ్చింది. సో నిన్న పిలుపునిచ్చిన నేపథ్యంలో ముందస్తుగా ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నేతలందరినీ కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మాజీ మంత్రి హరీష్ రావుతో పాటుగా గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలందరినీ కూడా ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా అందరినీ హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేటర్లను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. సో ఇక ఎవరు కూడా ఇక్కడికి రాకుండా పెద్ద ఎత్తున పోలీసులు అయితే మోహరించారు. కానీ కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్కు వచ్చారు BRS party working president KTR కూడా ఇక్కడికి వస్తారని చెప్పేసి ముందస్తుగా ఆ సమాచారం అందుతుంది. సో ఈలోపు తెలంగాణ భవన్కి కేటీఆర్ రాగానే తెలంగాణ భవన్ వద్ద కూడా పెద్ద ఎత్తున పోలీసులు మోహరించినట్టుగా కూడా మనకైతే సమాచారం ఉంటుంది. అంటే కేటీఆర్ తెలంగాణ భవన్ నుంచి ఇటు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రాకుండా ముందస్తుగా తెలంగాణ భవన్లోనే ఇటు కేటీఆర్ను కూడా పోలీసులు అడ్డుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ భవన్ దగ్గర పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించారు కాబట్టి. సో ఇక ఏదేమైనా సరే ఈరోజు తెల్లవారుజాము నుంచి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని, శ్రేణులందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఎవరిని కూడా ఈ పరిసర ప్రాంతాల్లో అంటే ట్యాంక్ బండ్ కానీ, సచివాలయం, నెక్లెస్ రోడ్డు ఈ చుట్టుపక్కల ఎవరిని కూడా రాకుండా పోలీసులు ముందస్తుగా మొత్తం కూడా పెద్ద ఎత్తున మోహరించారు. ఎవరైనా వస్తే మాత్రం వారిని కూడా పంపించే ప్రయత్నం చేస్తారు. ఫస్ట్ విజువల్స్ లో చూస్తున్నాం కొంతమంది ఇక్కడ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో మామూలుగా ప్రజలందరూ కూడా ఇక్కడ కొంత ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని వీక్షించేందుకు మనకి రెగ్యులర్ గా వస్తుంటారు. కాకపోతే ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ విగ్రహం దగ్గర కూడా ఫోటోలు దిగేందుకు కొంత ఆసక్తి కనిపిస్తారు. కానీ వారిని కూడా పోలీసులు ఇక్కడ నుంచి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరిని కూడా ఇక్కడ ఉండకుండా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక ఏదేమైనా సరే కొంత ఇక్కడ పరిస్థితులు మాత్రం కొంత ఇక్కడ ఎటువంటి ఇబ్బంది అంటే ఉద్రిక్త పరిస్థితులు లేనప్పటికీ కూడా ముందస్తుగా మాత్రం కొంత అలర్ట్గా పోలీసులు ఉన్నట్టుగా కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరు వచ్చినా సరే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు వచ్చినా సరే ఇప్పటికే హౌస్ అరెస్ట్ చేశారు. నిర్బంధంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఉన్నారు కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క నిర్బంధాన్ని తొలగించుకొని ఎవరైనా ఎక్కడికి వస్తే మాత్రం అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వస్తే మాత్రం వెంటనే వారిని లిఫ్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా వారందరినీ కూడా ఇక్కడ నుంచి అరెస్ట్ చేసి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా తీసుకుపోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే ఇప్పటివరకు అయితే మాత్రం ప్రస్తుతానికైతే మాత్రం ఇక్కడ ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు లేవు. కానీ కాకపోతే పోలీసులు మాత్రం పెద్ద ఎత్తున మోహరించారు. సో ఒక కేటీఆర్ మాత్రం ఖచ్చితంగా వచ్చి తీరుతాము ఖచ్చితంగా, ఎందుకంటే మేము మా హయాంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ గారు 125 అడుగుల కేసీఆర్ 125 అడుగుల విగ్రహాన్ని ఇక్కడ నిర్మించారు. సో ఇంతవరకు కూడా ప్రజలకి అది అందుబాటులోకి తేవడం లేదు. కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అవుతుంది, ఇంతవరకు కూడా అంబేద్కర్ స్టాచ్యూ విగ్రహం ప్రజలకు ఎందుకు అందుబాటులోకి తేవడం లేదని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఆరోపణ చేస్తుంది. దానిలో భాగంగా మేము ఖచ్చితంగా వస్తాము, నిరసన తెలుపుతామని చెప్పేసి కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మరోవైపు ఇక్కడ ఈ ఏడాది పూర్తి కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజా విజయోత్సవ పాలన పేరుతోటి ఇక్కడ రోజు రెగ్యులర్గా అంటే ఈ నెల 9 వరకు కూడా మనకి ఇక్కడ కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు, సభలు, సమావేశాలు ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఉంటున్నాయి. కాబట్టి సో ఈ నేపథ్యంలో కొంతమంది ఇక్కడ ఇటు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు అందరూ కూడా సాయంత్రం వేళల్లో ఇక్కడికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఈలోపు బీఆర్ఎస్ పార్టీ నిరసనకు పిలుపునిచ్చింది కాబట్టి కొంచెం ఏమైనా అవాంఛనీయ ఘటనలు ఏమైనా చోటు చేసుకుంటాయేమో అని చెప్పేసి కూడా ముందస్తుగా పోలీసులు మొత్తం చాలా అలర్ట్గా అయ్యారు. సో ఏదేమైనా సరే ప్రస్తుతం అయితే ఇక్కడికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఇక్కడికి రావడం లేదు. సో ఒకవేళ వస్తే మాత్రం వారిని వచ్చిన వారిని వచ్చినట్టుగా ఖచ్చితంగా అదుపులోకి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అదుపులోకి తీసుకున్న తర్వాత వారందరినీ కూడా అరెస్ట్ చేసి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకుపోయే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే మాత్రం కేటీఆర్ మాత్రం ఖచ్చితంగా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే తెలంగాణ భవన్ కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, శ్రేణులందరూ కూడా చేరుకోవడం జరిగింది. సో ఇక అంబేద్కర్ చిత్రపటానికి ప్రస్తుతం అయితే తెలంగాణ భవన్లో కేటీఆర్ నివాళులర్పిస్తున్నారు, అక్కడ మాట్లాడుతున్నారు. అది అయిపోయిన తర్వాత నేరుగా అక్కడ నుంచి ఖచ్చితంగా నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వస్తానని చెప్పేసి కూడా ఆయన చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి సో ఇక చూడాలి మరి, ఇక ఒకవేళ వస్తే మాత్రం కొంత ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే అవకాశం కనిపిస్తుంది. లేదంటే మాత్రం తెలంగాణ భవన్ దగ్గరనే కేటీఆర్ అడ్డుకుంటారు అనేది కూడా మనకి క్లాస్ ఎప్పట్లో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాకపోతే ఇప్పటివరకు అయితే మాత్రం ఎవరు కూడా ఇక్కడ అంటే ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర పెద్ద ఎత్తున పోలీసు బలగాలన్నీ కూడా మోహరించాయి. కాబట్టి ఇంతవరకు ప్రస్తుతానికి ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇప్పటివరకు కూడా ఎవరు కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కూడా రాలేదు. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా వారందరినీ కూడా అరెస్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. శ్రీవాణి.
కాంగ్రెస్ పార్టీ విజయోత్సవాలు నిర్వహిస్తుంటే మరోపక్క ఏమో బీఆర్ఎస్ పార్టీ నిరసనలు తెలుపుతున్నారు. సో ఇప్పుడు ట్యాంక్ బండ్ వద్ద అయితే చాలా క్రిటికల్ సిచ్యువేషన్ కనిపించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇది ఒక పోలీస్ సిబ్బందికి ఒక చాలా ఛాలెంజింగ్ పాయింట్ అని కూడా చెప్పొచ్చు. అయితే ఈ టూ ప్రోగ్రామ్స్ కి సంబంధించి పోలీస్ అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు, దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా శివాని, ఎందుకంటే వాస్తవంగా సాయంత్రం వేళలో cmrevanth reddy ఇదే ట్యాంక్ బండ్ ఏరియాలో ప్రజా విజయోత్సవ పాలన సభ కూడా ఉన్న నేపథ్యంలో ముందస్తుగా పెద్ద ఎత్తున పోలీసులు కూడా ఇక్కడ మోహరించున్నారు. ఎందుకంటే ఒకవేళ ఇక్కడికి బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులు కార్యకర్తలు వస్తే మాత్రం, ఎందుకంటే మనం చూస్తున్నాము ఇదే ట్యాంక్ బండ్ అంటే ఏరియాలో మనకి మన గణేష్ నిమజ్జనం, బడా గణేష్ ఎక్కడైతే నిమజ్జనం చేస్తారో అదే ప్లేస్లో ఒక సభ కూడా ఏర్పాటు చేశారు. సాయంత్రం cmrevanth reddy ఇక్కడికి వస్తున్నారు. సో ఇక్కడ ఇదంతా కూడా మొత్తం రోడ్డును అంతా కూడా బ్లాక్ చేస్తారు. ఇప్పుడు మన విజువల్స్ లో చూస్తున్నాం కదా, ఈ రోడ్డు అంతా సాయంత్రంకి బ్లాక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ప్రజలు, గ్రేటర్ హైదరాబాద్ ప్రజలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి చేరే అవకాశం కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ప్రజా విజయోత్సవ పాలన నిర్వహిస్తున్నారు కాబట్టి సో ఈ నెల 9 వరకు కూడా ప్రజా విజయోత్సవ పాలన నిర్వహిస్తున్నారు కాబట్టి దానిలో భాగంగా ఈరోజు cmrevanth reddy ఇక్కడికి వస్తున్నారన్న సమాచారంతో పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించారు. ఈ నేపథ్యంలోనే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కూడా నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. ఎందుకంటే నిన్న కూడా చూసాం మనం, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హైడ్రామా ముగిసిన తర్వాత చాలా మంది ఇప్పటికే కొంతమంది ఇటు హరీష్ రావు అయితేంది, కొంతమంది గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు అయితేంది, వీళ్ళందరినీ కూడా నిన్నటి నుంచి కూడా పోలీసులు వలయంలోనే ఉంటున్నారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు పోలీసులు కూడా వాళ్ళని ఫాలోఅప్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేపడితే కొంత పరిస్థితులు కొంత ఉద్రిక్తంగా మారే అవకాశం కనిపిస్తుంది. దాని ద్వారా లా అండ్ ఆర్డర్ ఇష్యూ కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సో ముందస్తుగా పోలీసులు మాత్రం ఎవరిని కూడా ఇక్కడికి రాకుండా, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరిని రాకుండా ఓన్లీ కొంతమంది మాత్రమే, అంటే ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కొంత వీక్షించేందుకు మాత్రమే గ్రేటర్ హైదరాబాద్, అదేవిధంగా ఆ స్టూడెంట్స్, ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకుంటున్నారు. ఫోటోలు దిగేందుకు ఆసక్తి కనిపిస్తున్నారు. ముఖ్యంగా స్కూల్, కాలేజీ పిల్లలు కానీ, అదేవిధంగా స్కూల్స్ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు తప్ప ఎవరు కూడా ఇటు పొలిటికల్ లీడర్స్ అంటే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి లీడర్స్ ఎవరు కూడా ఇక్కడికి రావడం లేదు. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ తీసుకుపోయే అవకాశం కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే చూడాలి మరి సాయంత్రం వరకు కూడా మనకి ఇక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది అనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ తెలంగాణ భవన్కి కేటీఆర్ వచ్చారు కాబట్టి అక్కడ తెలంగాణ భవన్లోనే చాలా మంది ఆ నాయకులందరూ కూడా అక్కడే ఉన్నారు. గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలందరూ కూడా కొంతమంది, అంటే ఇప్పటికి కొంతమంది హౌస్ అరెస్ట్ చేసినప్పటికీ మరి కొందరు కూడా చేరుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే మొత్తం మనకి 29 మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి మనకి ఇతర నియోజకవర్గాల నుంచి కూడా ఆల్రెడీ హైదరాబాద్ వచ్చున్నారు. వారందరూ కూడా ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన నేపథ్యంలో సో ఓన్లీ గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు మాత్రమే హౌస్ అరెస్ట్ చేశారు. మిగిలిన ఎమ్మెల్యేలందరూ కూడా తెలంగాణ భవన్లో ఉన్నారు, కేటీఆర్ దగ్గర ఉన్నారు కాబట్టి సో ఒకవేళ అక్కడి నుంచి ఇక్కడికి వస్తే మాత్రం చూడాలి మరి వస్తారా లేదంటే అక్కడే పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తారనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ఇక్కడ కొంత ప్రశాంతమైన వాతావరణమే ఉన్నదని చెప్పవచ్చు Shivani.
Right Saidulu, moving on to the next topic. ఇప్పుడు మెయిన్ టాపిక్ కూడా నేతలకు సంబంధించి ఉంది. నేతల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నట్లుగా మనం క్లియర్ గా విజువల్స్ చూస్తున్నాము. ఆల్రెడీ అక్కడికి ఇళ్ల దగ్గరికి అధికారులు కూడా చేరుకోవడం మనం చూసాం. సో దీనికి సంబంధించి బీఆర్ఎస్ వర్గాలు ఏం చెప్తున్నారు, వాళ్ళ రియాక్షన్ ఏంటి?
ఇది వాస్తవం. ఎస్ శివాని, ఖచ్చితంగా. ఎందుకంటే వాస్తవంగా ఈరోజు అంటే ఉదయం తెల్లవారుజామున నుంచి కూడా పోలీసులు హౌస్ అరెస్ట్ చేసిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కూడా మండిపడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి నిర్బంధాలు అణిచివేయడం మాత్రం సరైనది కాదు. ఎందుకంటే పోలీసు నిర్బంధాలు అది నిన్నటి నుంచి కూడా మా పైన కొనసాగుతున్నాయని.
Right Saidulu, will get back to you. ఒక నిమిషం హోల్డ్ లో ఉండండి. తెలంగాణ భవన్ దగ్గర కేటీఆర్ మీడియాతో మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.